రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి పండుగలోపు రాష్ట్ర వ్యాప్తంగా గుంతలు లేని రోడ్లు తయారు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ఆదేశాలతో నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు పాలకవర్గం ఆమోదంతో మున్సిపల్ జనరల్ ఫండ్స్ నుండి సుమారు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఏలూరు నగరంలో గుంతలు పూడ్చే పనులు ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా స్థానిక ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి గుడి సమీపంలో సుమారు ఇరవై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న బీటీ రోడ్డు పనులు నాణ్యతను శనివారం ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ mayor Sheikh Noorjahan Pedababu, municipal commissioner A Bhanupratap, పలువురు కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, municipal S E, M E, D E, A E, పలువురు అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు బీటీ రోడ్డు పనులను పరిశీలించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు మరి అధికారులు మేము కూడా ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి గుడి సమీపంలో ఉన్నటువంటి రోడ్డు పనులకు సంబంధించి పరిశీలించేందుకు ఈ రోజున రావడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకంగా ఒక ప్రణాళికతో ముందుకెళ్తూ మరి ఆరు నెలలు తిరక్కముందే మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో పాడైపోయినటువంటి రోడ్లన్నీ కూడా మరి ఏ విధంగా ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారో మరి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించి మరి పాట్ హోల్స్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దాలనే ఒక ఉద్దేశంతో మరి ఇప్పటికే దాదాపుగా మన ఏలూరు నగరానికి సంబంధించి కోటి రూపాయలతో ఈ యొక్క కార్యక్రమాలను చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి ఈ రోజున మరి ఇరవై నాలుగు లక్షల రూపాయలతో ఈ యొక్క రోడ్డు నిర్మాణ పనులు కూడా చేపట్టుకోవడం జరుగుతుంది. మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాలతో మరి ఏలూరు నగరంలో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రత్యేకంగా దృష్టి సారించి మరి రోడ్లు, డ్రైన్లు కానివ్వండి, మంచినీటి సౌకర్యం కల్పించేందుకు మా పాలకవర్గం అంతా కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరి గత ఐదు సంవత్సరాల్లో మరి రోడ్లన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. అలాగే ఆర్థిక వనరులు కూడా లేకపోవటం వల్ల గత ఆరు నెలలుగా మేము కూడా కొన్ని పనులు చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఏదైతే ఫండ్స్ సేకరించుకుంటూ ఏదైతే రెవెన్యూ కలెక్షన్ రావాలో అవన్నీ కూడా గౌరవ మేయర్ గారు, కార్పొరేషను, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు అన్ని కూడా ఫండ్స్ తీసుకొచ్చి ఏదైతే ఎక్కువ దెబ్బతిని మరి జనసంచారం ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో కొన్ని లక్షల మంది నడిచే రోడ్లన్నీ కూడా చాలా బాగా పాడైపోయినాయి. అది అందులో ఒకటి భాగంగానే ఇది రామచంద్రరావుపేట రోడ్డు సుమారు మరి కోటి పాతి లక్షల రూపాయలతో రోడ్లు మరి ఎక్కడైతే పోయినాయో అయ్యి, అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో సుమారు నాలుగు కోట్ల రూపాయలతో కొన్ని రోడ్లు మరి అన్నీ కూడా మరి ఏసీ ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నాం. మరి అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం పార్టీకి కూటమికి రెండు కళ్ళు లాంటి ప్రజలందరికీ ఉపయోగపడేటట్టుగా ఏదైతే ఐదు సంవత్సరాల్లో ఒక ఇల్లుని మనం కంప్లీట్ గా మూసిస్తున్నిస్తే బాగు చేయడానికి ఎంత కష్టం అవుద్దో, ఈ రోజున ప్రతి నియోజకవర్గాన్ని కూడా బాగు చేయాలంటే మరి అంత కష్టమే. ఎంత కష్టమైనప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా మేలైన మరి రోడ్లు అందించాలి, మేలైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో నిరంతరం కూడా ఏదైతే కార్పొరేటర్లు అవ్వచ్చు, మేయర్ అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అందరూ కూడా నిరంతరం కృషి చేస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మేమందరం కూడా తీసుకుంటామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.